Hyderabad సనత్ నగర్లో ముగ్గురి అనుమానాస్పద మృతి మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు బాత్రూంలో విగత జీవులుగా పడి ఉండటం సంచలనం రేపింది. వారు కొంతకాలంగా గ్యాస్తో నడిచే గీజర్ను వాడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. గ్యాస్ సిలిండర్ నుంచి విషవాయువులు వెలువడడంతో మృతి చెందినట్లు నిర్ధారించారు. సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ కావడంతో మొదట స్నానానికి వెళ్లిన కొడుకు బాత్రూంలో స్పృహ తప్పి పడిపోయాడు. తమ కొడుకును బయటకు తెచ్చే ప్రయత్నంలో దంపతులు కూడా విషవాయువులు పీల్చి స్పృహ తప్పారు. ఆ తర్వాత పరిస్థితి విషమించి అక్కడికక్కడే మృతి చెందారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
గ్యాస్ గ్లీజర్లో గ్యాస్ లీక్ అయిన ఘటనలో మొత్తం ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లు కూడా పోస్ట్మార్టం రిపోర్ట్లో అధికారులు గుర్తించడం జరిగింది. సనత్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 రోజుల క్రితం ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఆకృతి ప్రెసిడెన్సీ ఇది సనత్నగర్ పోలీస్ స్టేషన్కి సమీపంలో ఉంటుంది. ఇందులో 204 ఫ్లాట్ నెంబర్లో వెంకటేష్ కుటుంబం నివాసం ఉంటుంది. వెంకటేష్తో పాటు అతని భార్య మాధవి, అతని కొడుకు హరికృష్ణ నివాసం ఉంటారు. హరికృష్ణ కొంచెం మానసికంగా ఇబ్బందుల్లో ఉంటాడు. ఇతను వెంకటేష్ మాత్రం సిగ్రో ట్రాన్సిస్ట్ ప్యాకింగ్ సొల్యూషన్స్లో బిజినెస్ హెడ్గా పనిచేస్తున్నాడు వెంకటేష్. హరికృష్ణ, మాధవి ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. వెంకటేష్ మాత్రం ఆఫీస్కి వెళ్ళి వస్తుంటాడు. 2 రోజుల క్రితం వాళ్ళు రెగ్యులర్గా వెంకటేష్ బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చాడు. ఆ తర్వాత స్నానం చేయడానికి కొడుకుని పిలిచాడు. తండ్రి కొడుకుకి స్నానం చేపిస్తాడనేది కూడా చెప్తున్నారు. దాదాపు కొడుకు వయసు 20 ఏళ్లకు పైగానే ఉంటుంది. అతను మానసికంగా కొంచెం ఇబ్బందుల్లో ఉంటాడు కాబట్టి మొత్తం కూడా తండ్రే చూసుకుంటాడు అతన్ని. అతనికి స్నానం చేయించడానికి లోపలికి వెళ్ళి పంపించాడు. ఆ తర్వాత ఇతను లోపలికి వెళ్ళాలి. కానీ ఈ లోపే కొడుకు బాత్రూంలో కుప్పకూలి పడిపోయి ఉన్నాడు. ఆ తర్వాత తల్లి తండ్రి ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళి చూసేసరికి అతను పడిపోయి ఉండడం, వెంటనే అతను లేపే ప్రయత్నం చేయబోగా వాళ్ళు కూడా ఆ వాయువు పీల్చి వాళ్ళు కూడా బాత్రూంలోనే స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. ఉదయం మాత్రం ఒక పని మనిషి, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఇదే అపార్ట్మెంట్లో రెగ్యులర్గా వాచ్మెన్ భార్య పనిచేస్తూ ఉంటుంది. ఆమె ఉదయం ఇంట్లోకి వెళ్ళింది. మొత్తం కూడా ఇంట్లో అన్ని వాష్ చేసిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ సాయంత్రం ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు ఉదయం తీసుకొచ్చిన టిఫిన్ అలాగే టేబుల్ పైన ఉండడం, అలాగే వీళ్ళెవరు కనిపించకపోవడంతో కంగారు పడ్డ ఆమె వెంటనే అక్కడ ఉన్న పక్కన ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్లో పక్కన ఉన్న వాళ్ళని పిలిపించి ఆ తర్వాత డోర్లు చెక్ చేయగా బాత్రూంలో ముగ్గురు పడిపోయి ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వెంటనే సనత్నగర్ పోలీసులకు సమాచారం అందించడం, సనత్నగర్ పోలీసులు పోస్ట్మార్టం కోసం మార్చురీకి తరలించడం జరిగింది. పోస్ట్మార్టంలో ఒకటే గుర్తించడం జరిగింది, వీళ్ళ అందరికీ కూడా కార్బన్ మోనాక్సైడ్ పీల్చడం ద్వారానే వీళ్ళు చనిపోయినట్లుగా నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే గ్యాస్ గ్లీజర్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పటివరకు మనం కరెంట్ గ్లీజర్ చూసాం. ఈ ఇటీవల కాలంలో ఈ గ్యాస్ గ్లీజర్లు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకంటే కరెంటు ఎక్కువగా కాలుతుందన్న నేపథ్యంలో గ్యాస్ గ్లీజర్లు వస్తూ ఉన్నాయి. ఈ గ్యాస్ గ్లీజర్లో ఉన్న గ్యాసు ఒకవైపు, అలాగే మామూలుగా రెగ్యులర్గా వాడే ఈ గ్యాస్ ఏదైతే ఉంటుందో, ఈ రెండు గ్యాసులు మిక్స్ కావడం ద్వారా విషవాయువు తయారైంది. ఆ వాయువు పీల్చడం ద్వారానే వీళ్ళు ముగ్గురు చనిపోయినట్లు కూడా ఇప్పటివరకు అయితే ధృవీకరించడం జరిగింది వైద్యులు. ప్రస్తుతం పోలీసులు, సనత్నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వీళ్ళంతా కూడా కర్ణాటకకు సంబంధించిన అక్కడి వాళ్ళు. దీంతో నిన్న పోస్ట్మార్టం పూర్తయిన తర్వాత బెంగళూరు కర్ణాటకకి వీళ్ళ ముగ్గురు డెడ్ బాడీలని బంధువులు తరలించారు. ప్రస్తుతం అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్కి తాళం వేసి ఉంది. కేవలం కార్బన్ మోనాక్సైడ్ ఈ గ్యాస్ గ్లీజర్ గ్యాస్ లీక్ కావడం ద్వారానే చనిపోయినట్లుగా సనత్ నగర్ పోలీసులు అలాగే పోస్ట్మార్టం చేసిన వైద్యులు నిర్ధారించడం జరిగింది. కెమెరామెన్ రాజరమేశ్వర, రాధాకృష్ణ, NTV, Hyderabad.